Hello viewers, sweet box కానీ డ్రై ఫ్రూట్ బాక్స్ కానీ మన ఇంట్లో ఉంటాయి కదండి, అందులో వచ్చే ఇలాంటి పేపర్స్తో బ్యూటిఫుల్ అయిన ఐడియా చూపిస్తాను. ఇలా పీసెస్ లాగా తీసేసుకున్నాను. తర్వాత వెనకాల వైపున ఇలా మార్కింగ్ చేసుకొని రౌండ్గా కట్ చేసేసుకోవాలండి. మీకు ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని కట్ చేసేసుకోవచ్చు. మనం ఏమాత్రం డబ్బు యూజ్ చేయకుండా ఫ్రీగా మనం ఇలా చేసేసుకోవచ్చు అనమాట. బయట కొంటే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కోన్ షేప్లో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చిపురు పుల్లలు తీసుకొని బ్లాక్ కలర్ వేసుకున్నాను, మీరు గ్రీన్ కలర్ అయినా వేసేసుకోవచ్చు. తర్వాత ఇలా హోల్డ్ చేసుకొని చిపురు పుల్లలకు ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకుంటూ ప్రెస్ చేసుకుంటూ కింది వరకు తీసుకురావాలండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అలాగే చేసేసుకోవాలి. మీరు గోల్డ్ అయినా తీసుకోవచ్చు, సిల్వర్ పేపర్స్ అయినా తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ ఫ్లవర్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.